హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇది వరిలో మనం చూసుకున్నట్లయితే మానిపండు తెగులు, దీన్నే మనం గింజ కాటుక తెగులు, ఫాల్స్ మట్ అని కూడా పిలుస్తాము. ఇది మనకు పంటలో మామూలుగా వరి వెన్నులు బయటకు వచ్చే టైంలో నుంచి కనిపిస్తూ ఉంటాయి. ఇది మనకు గింజల పైననే కనిపిస్తుంది. ఈ గింజల పైన ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే మనకు స్మాల్గా అంటే చిన్నగా మనకి పసుపు రంగులోకి మారడం జరుగు జరుగుతూ ఉంటుంది గింజలు. మొదటి దశలోనే చూసుకున్నట్లయితే గింజల లోపల భాగంలో చూసుకుంటే లోపల మసి మసి రంగులో నల్లగా పొడిలాగా కనిపిస్తూ ఉంటుంది, గింజ అనేది ఉండదు. తర్వాతి తర్వాతి కాలంలో చూసుకున్నట్లయితే గింజల పైన భాగం మొత్తం పసుపు లేదా నారింజ రంగులోకి మారిపోయి ముద్దలు ముద్దల్లాగా గింజలే కనిపించడం జరుగుతూ ఉంటుంది. తీవ్రంగా అది స్ప్రెడ్ అయినా కొద్దీ ఇంకా ఎక్కువ రోజులైనా కొద్దీ అది ఏమవుతుంది అని అంటే మొత్తం ఆకుపచ్చ రంగులోకి మారిపోవడం జరుగుతుంది. ఇది ఒకవేళ మనం పసుపు రంగులో చూసుకున్నట్లయితే అప్పుడు దాన్ని మనము ఆ వెన్నులను పీకేద్దాం అనుకుంటే దానిపైన ఉన్న స్పోర్స్ అనేవి కూడా స్ప్రెడ్ అయ్యి అంటే గా ఇట్లా పీకినప్పుడు అవి ఇట్లా ఎగిరి దా పొడి అనేది రాలిపోయి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి స్ప్రెడ్ కావడం జరుగుతుంది. కావున మనం ఆ టైంలో దాన్ని పీకివేయడం లాంటివి చేయకూడదు. దీని నివారణకు మనము ప్రొపికొనజోల్ వన్ ఎంఎల్ లీటర్ నీటికి లేదా కార్బనిజం వన్ ఎంఎల్ లీటర్ నీటికి లేదా టెబుకొనజోల్ దీంతో పాటు ట్రైఫ్లోక్సిస్ట్రోబిన్ ఇవి రెండు కలిపిన మిశ్రమాన్ని జీరో పాయింట్ ఫోర్ మిల్లీగ్రా గ్రామ్స్ చొప్పున మనము పంటపై పిచికారీ చేసుకుంటే మనం దీనిని నివారించుకోవచ్చు. దీని నివారణకు గాను మనము వెన్నులు బయటకు వచ్చే సమయంలోనే మనం స్ప్రే చేసుకుంటే దీనిని ముందు నుంచి అరికట్టడం జరుగుతూ ఉంటుంది. Thank you.